ఈ పిల్లలు ఇద్దరూ
ఏ చైన్ ఏది?
ఇది చికెన్.
ఏ ఏ చైన్ ఏది?
కలిసి ఇలా చేశారు ఫ్రెండ్స్ చికెన్తో. ఎలా ఉందో చెప్పరా, కామెంట్ చేయరా.
ఎప్పుడు? ఏ
బాగా ఉంది ఫ్రెండ్స్ తినడానికి.
ఎందుకు ఇట్లా వచ్చింది? బాల్టాయి
బాగా చేశారు వీళ్ళిద్దరు కలిసి ఈ రెసిపీని.
తిను, బాగుంది. చికెన్ ఏ తిను,
ఎలా ఉందో చెప్పండి ఫ్రెండ్స్.
అర్థమైంది.
చికెన్ chilli నేమ్ చికెన్ చిల్లీ చేసింది,
బాగుంది తిను. ఏ తిను. అక్క చెల్లెల్లాగున్నారు ఇద్దరు.
బాగా ఉంది. బాగా తిన్నాను కూడా.
అది అక్క, ఇది చెల్లె. అక్క చెల్లి.
సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇది చాలా బాగుంటుంది. స్కిప్ చే స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, చాలా బాగా ఉంటుంది. ఈరోజు మార్నింగ్
నీ ఫోన్, నీ ఫోటో ఎత్తుతా.
లెవెన్కి చేశారు ఫ్రెండ్స్ ఇది ఇలాగా చాలా బాగా ఉంది.
నీ ఫోన్, నీ ఫోను.
మా రూములో
ఇద్దరు ఉండండి దగ్గర, నేను ఎత్తా ఫోటో.
రెంట్కి వచ్చింది ఫ్రెండ్స్ ఆ పాప.
ఆ కాలర్ పైకి వేసుకో సూపర్.
ఆ పాపకి తోడు మేము, మాకు తోడు ఆ పాప.
కొట్టుకున్నారు ఇద్దరు.
చాలా బాగా రెసిపీలు చేస్తుంది ఫ్రెండ్స్.
ఎవరిద్దరు ఎవరిద్దరు కొట్టుకోవాలి?
చైన్ ఎందుకు అయిపోయింది? ముందరకి వేసుకో,
చాలా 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 బాగా చేసింది.
ఒక్కరు బాత్రూంలో తెగిపోయింది.
ముందర వేసుకో,
సూపర్ నైస్ క్యూట్, చాలా బాగా చేసింది ఆ రెసిపీ, బాగా ఉంది ఫ్రెండ్స్.
దగ్గరికి రా. ఇది చూడండి,
మీరు కూడా చేస్తారా ఆ రెసిపీని? Okay friends, bye. ఎలా ఉన్న ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మా వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
తలకాయ తగ్గు కొంచెం.
మీ ఊరి పేరు ఏంటో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మా ఊరు పులివెందుల దగ్గర విలేజ్ పెద్దరంగాపురం.
ఇది రెండో వంట మాస్టర్ ఫ్రెండ్స్.
ఓకే ఫ్రెండ్స్, మంచి మంచి రెసిపీలు వస్తాయి ఫ్రెండ్స్. మీరు ఊహించినంతగా
దీంతో ఏం చేయాలని
అట్లే తినేదంట.
ఉంటుంది మన ఛానల్లో ఈ వీడియోస్ ఉంటాయి, చూడండి ఫ్రెండ్స్.
దీంతో ఏం చేయాలి? వంటకాలు వంటకాలు
సిస్టర్స్ ఇద్దరు సిస్టర్స్ లాగా ఉన్నారు కదా, చిన్న సిస్టర్ పెద్ద సిస్టర్.
అక్కడ తింటా బాగుండదు.
ఇంకేంటి ఫ్రెండ్స్, చెప్తే వింటాం మేము.
నేను అస్సలు చెప్పను అట్లా.
కామెంట్ చేయడం మర్చిపోవద్దండి ఫ్రెండ్స్, లైక్ చేయడం కూడా మర్చిపోవద్దండి. ఇవాళ బాగా ఫుడ్ తిన్నాను ఫ్రెండ్స్. ఈ ఇద్దరు పిల్లలు చేశారు అది చిల్లీ చికెన్, సూపర్గా ఉంది, నైస్ క్యూట్.
అట్లా ఓ ఇద్దరు కనపడతారు.
నేనేం చేయలే, చూస్తానాలే.
ఫుడ్ కూడా నేను బాగా తిన్నాను.
ఓ చూడు.
మీరు కూడా ఇలాంటి రెసిపీలు చేసుకొని తినండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది.
దీంట్లో ఏం
Fry.
Curry curry
chilli ఆ నేమ్ చిల్లీ చికెన్ చాలా చాలా బాగుంది friends.
chicken curry, chilli chicken, chilli chicken.
ఆ
అటు తిరిగి అడిగవే,
చిన్న చిన్న పీసులు,
ఎల్లో డ్రెస్ అమ్మాయి చేసింది ఫ్రెండ్స్.
అటు తిరిగి.
చిన్న పీసులు కట్ చేద్దాం.
ఎల్లోనా రెడ్ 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 చిన్ని అమ్మాయి చేసింది.
Chilli chicken,
ఈ అమ్మాయి పేరు సూపర్ జా. అమ్మాయి పేరు వచ్చేసి ఇంకొక వీడియోలో చెప్తా ఫ్రెండ్స్ ఆ అమ్మాయి పేరు. ఈ అమ్మాయి పేరు సూపర్ జా.
chilli chicken.
Chilli chicken name. చాలా బాగుంది. చాలా దండిగానే తిన్నాను ఈరోజు ఫుడ్, బాగుంది కూడా.
Soya sauce soya sauce ketchup.
Okay friends, bye.
ఓయా మీ.